కృష్ణం వందే జగద్గురు లోకంలో జగద్గురు అయి మనకి భగవద్గీతను అందించాడు కృష్ణుడిగా ఆయన ఎందుకు కదిలేడు ఆయనకి ఏ అవసరానికి కదలవలసి వచ్చింది ఎవరైనా ప్రార్థన చేశారా కంసుడి ఉద్ధరిని తట్టుకోలేకపోతున్నాం ఈశ్వర మీరు రెండి వచ్చి ఆ కంసుని చంపండి అడిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మరి దేని కొరకు వచ్చాడు ఆయన కేవలము దయ ఈ దయ ఎప్పటిదో తెలుసా అండి ఏ తల్లిదండ్రులకు పుట్టారో ఆ తల్లిదండ్రులు మరిచిపోయారు ఎందుకు పుట్టాడు వాళ్ళకి తాను గుర్తు చేసి ఇందుకు వచ్చానని కానీ చెప్పుకున్నాడు అంత దయ అంత కృతజ్ఞత అయింది ఆ చీకట్లోకి తీసుకెళ్లి కారాగారంలో దేవకీగుసుదేవుల్ని బంధించాడు ఆ కంసుడు లోకంలో దారుణాతి దారుణమైన విషయం ఏమిటంటే భార్య ప్రసవ వేదన పడుతుంటే భర్త లేచి ఉపకారం చెయ్యలేక ఎవ్వరినీ పిలవలేక పిలిస్తే పుట్టిన పిల్లాన్ని చంపేస్తాడేమో అని భార్య ప్రసవిస్తుంటే కళ్ళప్పగించి చూస్తూ ఉండడం తప్ప లేచి గుక్కెడు నీళ్ళివ్వలేక ప్రసవ వేదనలోనూ ఆవిడ గట్టిగా నోరు కూడా ఎత్తి అరవకుండా నిప్పి భరించి ఆవిడ పిల్లాన్ని కనవలసినంత దయనీయమైన స్థితిలో ఆయన పుట్టాడు ఆయన కర్మ అలా పుట్టవలసిన అవసరం కటిక చీకటి శ్రావణ మాసం అష్టమి తిథి అర్ధరాత్రి బయట వాన ఆయన యొక్క మాయ అందరూ కంసుడితో సహా నిద్రపోతున్నారు చేతులకి సంఖ్య చూస్తున్నాడు తప్ప వసుదేవుడు ఏవీ చేయలేడు పుత్ర ప్రేమ ఇంత నొప్పులు పడుతున్న దేవకీ దేవి అంత నొప్పిని అంత కష్టాన్ని ఓర్చుకుంటోంది పైకి ఏమైనా కొంచెం మూలిగితే ఎక్కడొచ్చేస్తాడో కంసుడు అప్పుడు పుట్టాడు ఏ సామాన్యుడిగా పుట్టాడు ఏంటి ప్రకృత బాలుడిగా పుట్టలేదు అప్పుడు అది కృష్ణావతారంలో ఉన్న గొప్పతనం జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరు శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర విహారు మరుకుండల ప్రభావిత కుంతల వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చోజ్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే పిల్లవాడు ప్రాకృత శిశువుగా పుట్టినవాడు ఒక్కసారి మహానుభావుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువై ఆ కారాగారంలో ప్రకాశించి తానే దేవకీ వసుదేవులకి చెప్పారు లోకంలో ఏ పిల్లవాడు పుట్టినప్పుడు తల్లిదండ్రులు పిల్లవాడు ఏడుస్తాడు తల్లిదండ్రులు గుద్దికుంటారు ఒక్క కృష్ణావతారంలో గమ్మత్ ఏమిటో అండి ఆయనకి వీళ్ళు నమస్కారం చేశారు ఇద్దరు సర్వము నీలోనిదిగా సర్వాత్మ సర్వము నీలోనిదిగా సర్వాత్మ సర్వాత్మయు ఆత్మ వస్తు సంపన్నుడవ ఈ సర్వమయుడవ నీకును సర్వేశ్వర లేవు లోను సంధులు వెలయన్నంది దేవకీదేవి ఈశ్వర అంతటా నిండిపోయినటువంటి స్వరూపానివి ఆత్మస్వరూపివి అటువంటి వాడివి ఇవాళ మాంసనేత్రానికి కనపడేలా నా కడుపున పుట్టావా తండ్రి ఏంది వసుదేవుడు ప్రార్థన చేశాడు అప్పుడు ఆయన అన్నాడు ఒకనొకొకప్పుడు ఇప్పటికి మూడు జన్మల క్రితం మీ ఇద్దరు పుష్మి సుతపుడు అనబడే పేర్లతో జన్మించారు మీ ఇద్దరు పన్నెండు వేల దివ్య సంవత్సరములు తపస్సు చేశారు నా కొరకు నేను మీకు ఇచ్చాను అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని మీరు అడగలేదు నా వంక చూసి నాలాంటి కొడుకు కావాలని అడిగారు నాలాంటి కొడుకునివ్వాలంటే నేనే తప్ప ఇంకొకడు లేడు మీరు నన్ను అడిగిన కారణానికి అంత కష్టపడి తపస్సు చేసినందుకు నాలాంటి కొడుకు కావాలని మీరు ఒక్కసారి అడిగితే మూడు మార్లు అన్నది సత్యం గనక మూడు మాటలు మీ కడుపున పుట్టాను పిల్లవాడిగా ఒకసారి మీరు పృష్ణీ సుతపుడు అన్న పేరుతో ఉంటే నేను పృష్ణి గర్భుడు అన్న పేరుతో పుట్టాను వేరొక పర్యాయం మీరు అదితి కశ్యపుడిగా కశ్యపులుగా ఉంటే నేను వామనమూర్తిగా జన్మించాను ఇప్పుడు మీరు దేవకీ వసుదేవులుగా ఉంటే కృష్ణ పరమాత్మగా ఆవిర్భవించాను ఇది మూడవసారి నేను ఇచ్చిన వరం సత్యం ఈసారి మీరు ప్రేమ చేతనో కొడుకనో మీ మనసుని నా దగ్గర పెట్టి నన్నే స్మరణ చేసిన కారణం చేత ఇక మీకు కూడా ఇదే చిట్ట చివరి జన్మ మీరు నాలో కలిసిపోతారు అని ప్రకృత శిశువు అయిపోయాడు అయిపోయి వసుదేవుడితో చెప్పాడు నన్ను ఇలా తీసుకెళ్ళు అన్నాడు యమున దాటించాడు ఆ శౌరికి తెరవసగను ప్రకాశోద్ధత భంగ కలిత యమున పూర్వము సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్ ఒకనాడు రామచంద్రమూర్తికి సముద్రం దారిచ్చినట్టుగా యమున కృష్ణ పరమాత్మని తీసుకుని వసుదేవుడు ఎడుతుంటే దారిచ్చేసింది ఏమి వాళ్ళకి జ్ఞాపకం ఉందా దేవకీ వసుదేవులకి ఈ పుట్టిన పిల్లాడు శ్రీ మహావిష్ణు అని వాళ్ళకి జ్ఞాపకం లేదు వాళ్ళకి జ్ఞాపకం లేకపోయినా తను జ్ఞాపకం చేశాడు శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు తల్లిదండ్రుల్ని కాపాడాడు ఇది మూడవ జన్మ అన్నాడు మీరు తపస్సు చేసినందుకు మూడవసారి ఆవిర్భవించాను అన్నాడు ఇప్పుడు మీరు గమనించండి మూడు సార్లు ఆయన కదలడానికి కారణం వాళ్ళు చేసిన ఒక్క తపస్సుకి ఒక్క వరానికి మూడు మాట్లు ఆయన అలా పుట్టవలసిన అవసరం ఆయనకుందా కానీ కారుణ్యం కాబట్టి ఈశ్వరుని కదలికలో అవతారము అంటే క్రిందికి దిగి వచ్చుట ఎప్పుడెప్పుడలా దిగొచ్చినా అందులో ఉండేది దయ మాత్రమే దయచేత కదులుతాడు తర్వాత ఆనుషంగిక ప్రయోజనం వేరే ఉంటుంది ఆ కృష్ణ పరమాత్మగానే కౌరవల వధకి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే రాక్షస సంహారానికి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే జగదాచార్యుడై భగవద్గీత ఆవిర్భావానికి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే భక్తులైనటువంటి అర్జునాదులను ఉద్ధరించాడు కానీ ప్రధాన ప్రయోజనం మాత్రం కృష్ణ పరమాత్మగా ఆయన ఆవిర్భవించడం అత్యంత దయతో తన గురించి తపసు చేసినటువంటి ఆ పృష్ణి సుతపుడు వీళ్ళిద్దరి కోర్కె తీర్చడానికి వాళ్ళకి జన్మల తర్వాత విస్మృతి కలిగిన జ్ఞాపకం చేసి మరీ వచ్చాడు కాబట్టి ఆయన కృతయుగంలో నరసింహుడిగా వచ్చిన త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా వచ్చినా ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడిగా వచ్చిన ఆయన కదలికకి కారణం మాత్రం దయా తర్వాత ఉంటాయి ఇంకా ఇంకా అనేక కదలికలు ఉంటాయి అవతారంలో నరసింహుడిగా చాలా కదలికొంది రాముడిగా అబ్బో ఎంత కదలికుందో మీ అందరికీ రామాయణంలో విన్నది కృష్ణుడిగా ఎంత కదలికుందో ఆ కదలికలన్నిటిలోనూ ఆయన నోటితో కూడా మాట్లాడుతూ ఉంటాడు చెప్తూ ఉంటాడు రాముడిగా ఎంతో ప్రబోధం ఉంది ఆయన మాట్లాడినటువంటి విషయాలు అనేక ఉన్నాయి రామో దిర్ణాభిభాషతే ఆ మాట ఒక్కడి చాలు నాకు రెండు మాటలు తెలియవమ్మా అన్నాడే నేను ఏకపత్ని వ్రతుణ్ణి అన్నాడు మనుష్యులు ఎలా బ్రతకాలో ఆయన నేర్పి చూపించాడు అలా మాట్లాడి చూపించాడు కృష్ణుడు సరే భగవద్గీతనే ఉపదేశం చేశాడు ఇలా కృతయుగంలో నరసింహుడిగా త్రేతాయుగంలో రాముడిగా ద్వాపర యుగంలో కృష్ణుడిగా ఎవరు కదిలి అవతార స్వీకారం చేశారో వాడే కలియుగంలో కూడా కదిలి వెంకటేశ్వరుడిగా వచ్చాడు కలౌ వేంకటనాయక కలియుగంలో ఆయనే వేంకటనాయకుడిగా వచ్చాడు అయితే ఇక్కడ ఒక గమ్మత్తుంది అక్కడ పుట్టినప్పుడు ప్రార్థనలు జరిగాయి అక్కడ పుట్టినప్పుడు తపస్సు ఉంది అక్కడ పుట్టినప్పుడు ఎవరికో కష్టం ఉంది అక్కడ పుట్టినప్పుడు ఎవరో కనీసం ఈశ్వరుడు వస్తే బాగుండన్న స్పృహ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ అలా ఏమైనా ఉందా ఆయన రావడానికి అసలు అది పరిశీలనం చేస్తే వెంకటరమణుడి పట్ల భక్తితో ఎందుకు ఉండాలో అర్థం అవుతుంది లేకపోతే వెంకటరమణుడు ఎంతసేపు ఎందుకు గుర్తొస్తాడంటే ఎప్పుడూ కోరికలకి గుర్తొస్తాడు ఏ కోరిక లేకుండా ఆయన్ని చూస్తానికి వెళ్ళడం అనేటువంటిది జీవితంలో ఎప్పుడూ ఉండదు ఏదో కోరిక అందుకే పనికొస్తూ ఆయన ఏ కాలం చేత అసలు కదిలాడో మీరు గమనించవచ్చు ఈ కదలికని మీరు కానీ చూస్తే వెంకటవ యొక్క అవతారంలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయం వెంకటేశ్వర్య నన్ను మాట్లాడినది చాలా అసలు మాట్లాడలేదని నేను ఆయన మాట్లాడారు చాలా కాలం మాట్లాడాను కానీ ఆయన లోకానికి మాటలతో చెప్పిన దానికన్నా ఆయన సంకేతంతో చెప్పింది ఆయన యొక్క కథలో ఆయన యొక్క కదలికలో ఆ అవతార వైశిష్ట్యంలో ఆయన మనకి ఎన్నో నేర్పేశాడు అసలు అది గమ్మత్తు ఆయన్ని రమ్మని అడిగిన వాళ్ళు ఎవరూ లేరు ఈశ్వరాను రా అని ఎవరు అడగలేదు ఎందుకు అడగలేదో తెలుసా అండి కలవు వెంకటనాయక కలియుగంలో వచ్చాడు కలియుగంలో ఆయన ఒక తల్లి కడుపున పుడితే కృష్ణుడనో రాముడనో ఎవరో ఒకళ్ళు పేరు పెట్టడం ఉంటుంది ఏదో విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి పెట్టారు రామ అని పేరు ఏదో కృష్ణ గర్గుడు పెట్టాడు వామన తల్లిదండ్రులే పొట్టిగా ఉన్నారని అలా పిలిచారు కానీ అసలు వెంకటేశ్వర ఈ పేరు ఎవరు పెట్టారు ఏ అన్నా పెట్టాడు ఆయనకు ఆ పేరు లేకపోతే ఆయన ఏదో తల్లిదండ్రులకి ఒక అవతారంలా దిగి వచ్చినప్పుడు ఆయన ప్రకటనమై ఒకరికి కనపడితే మొదట ఎవరైనా ఆయనకి ఇలా నామకరణం చేశారా ఆయనకి బాల్యము అన్న అవస్థ ఏమైనా ఉందా రాముడికి ఉన్నట్టే కృష్ణుడికి ఉన్నట్టే వామనమూర్తికి ఉన్నట్టే వెంకటరమణుడికి బాల్యం ఏమైనా ఉందా అసలు ఆయన ఎందుకు ప్రకటన అయినట్టు ఎక్కడ ప్రకటన అయినట్టు దానికి కారణం ఏమిటి ఎందుకు కదిలినట్టు మరి ఆయన ఇది మీరు పరిశీలనం చేస్తే అప్పుడు మీరు వెంకటేశ్వరావతారమును గూర్చి పరిశీలనం చేసినట్టు ఆ పరిశీలనం చెయ్యడమే దాని గురించి వినడమే నన్ను నమ్మండి పరిపూర్ణమైన వెంకటేశ్వరానుగ్రహమునకు కారణమవుతుంది ఎందుకు కదలవలిసి వచ్చింది ఆయన అంటే ఎవ్వరూ ఆయన్ని కదలమని అడిగేవాళ్ళు లేకపోవడం వల్ల కలియుగంలో కదలడానికి కారణం ఏమిటో తెలుసా అండి ఆయన కదలాలన్న కోరిక ఎవరికీ లేదు అసలు ఈశ్వరుడు కదలాలి ఈశ్వరుడు కనపడాలన్న కోరిక లేదు యథార్థం అంతే చెప్పాలి ఎందుకో తెలుసా అండి అందుకే ఆయన పేరు వెంకటేశ్వరుడిని పెట్టుకున్నాడు ఎవరు పెట్టలేదు ఆయనే పెట్టుకున్నాడు వేం పాపం కటతే అస్మాత్ పాపదహన శక్తి తహ నామదేవ నామేవస్త అంటుంది భవిష్యోత్తర పురాణం వేం అంటే పాపం పెట్టుకోవడం వెంకటేశ్వరుడు వెంకటేశ్వరరావు అని పేరెట్టుకుంటారు పెళ్లి కార్డులో రాసేటప్పుడు వెంకటేశ్వరరావు అని రాస్తారు వెమ్ అన్న మాటకు అర్థం లేదు వేం దీర్ఘం ఉంటే పాపం వేం పాపం కటేశ్వరుడు అంటే కథ అంటే తొలగించుట పాపమును తొలగించగలిగినటువంటి తిరుగులేని అధికారం ఉన్నవాడెవరో వాడు ఈశ్వరుడు పాపములను తొలగించగలడు పాపం అనగా ఏమి ధన్యుని చెనకలేనిది ధన్యుని కానివాని నరకమనకు తోయగలిగినది దానికి పాపమని పేరు అసలు పాపం అంటే ఏమిటో తెలిస్తే కదండి వెంకటేశ్వరుడు అంటే ఏమిటో తెలియడానికి పాపము అన్న మాటని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేస్తే అసలు మీకు వెంకటేశ్వరుడికి ఉన్న అనుబంధం ఏమిటో మీకు అర్థం అవుతుంది పాపము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి శాస్త్రము చేత చెప్పబడ చెప్పబడినా చెప్పబడకపోయినా మీ కామము కొరకు మీ ద్వేషము కొరకు మీరు చేయు కర్మకు పాపమని పేరు అంటే కొంచెం అయోమయంగా ఉంది నువ్వు అన్నమాట అంటారేమో కామము చేత కానీ ద్వేషము చేత కానీ మీరు ఏ కర్మైనా చేస్తే దాన్ని పాపం కింద చిత్రగుప్తుడు రాసుకుంటాడు అందుకే చిత్రగుప్తిని చేత వ్రాయబడినదేదో దానికి పాపమని పేరు నాకు కోరిక ఉంది ఈ పని చేస్తే ఇది వస్తుంది అని నేను చేశాను దానికి పాపమని పేరు నేను ద్వేషంతో పని చేశాను ఆ ఈ పని చేస్తే వాడు ఏడుస్తాడు ఓ పని చేశాను పాపమని పేరు పుణ్యం ఎక్కడుంది పుణ్యమే పాపము పాపమే పుణ్యం సుఖంగా ఉండడం సుఖం అనుకుంటున్నారేమో దుఃఖము యొక్క క్రియ